విధం. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం. చరః సర్వాణి భూతాని కూటస్థోऽక్షర ఉచ్యతే. యో లోకత్రయమావిశ్య బిభర్తవ్యయ ఈశ్వరః. అతోऽస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార. బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కునివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన विद्यावान गुणी अति चातुर, करिबे को आतुर, प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप धरि सियहि दिखावा। ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి కండే భాగ్యమ్మ గారికి, వారి కుమారులు రమేష్ గారు, ఏంటి రాము గారు, శ్రీలత గారికి, ఇంకా మిగతా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, అదేవిధంగా ఆశీర్వాదాలు చేస్తూ 6వ పౌర్ణమి పారాయణం ఇది, షష్టమ పౌర్ణమి పారాయణం. ఇంకా సరిగ్గా అర్ధ సంవత్సరం అయింది ప్రారంభించి మనం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం చేత 6 నెలల నుంచి నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మున్ముందు కూడా ఈ విధంగానే కొనసాగాలి ఎప్పటికీ అని నేను ఆశిస్తున్నాను, తెలియజేస్తాను. మరి భగవద్గీత పారాయణం చేశాం ఈరోజు. భగవద్గీత ద్వాదశాధ్యాయ పారాయణం చేశాం. భగవద్గీతలో మరి భక్తుని యొక్క లక్షణాలను గురించి పరమాత్మ తెలియజేశాడు. దాంట్లో హర్ష, అమర్ష, అమర్షము, అమర్షం అంటే అసూయ. అసూయ అనేటటువంటిది ఆసురీ గుణాలన్నింటికి గల రాజు లాంటిది. అసూయ అంటే ఏమిటంటే ఇతరులు ఎవరైనా చక్కగా ఉన్నతిని పొందినారు, ఉత్తీర్ణులైనారంటే దాన్ని చూసి మరి అంగీకరించడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పలానా వ్యక్తి పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడట అని చెప్పారనుకో, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, వాడు కాపీ కొట్టి పాస్ అయి ఉంటాడు, వాడి ముఖం వాడు చదువుతాడా అని అంటారు. ఎందుకు అంటే దాన్ని అంగీకరించలేకపోతున్నారు. మనిషి యొక్క మనస్తత్వం ఏంటంటే అంగీకరించలేకపోతున్నారు. దీన్నే అసూయ అంటారు. ఈ అసూయ అనేది ఆసురీ గుణాలకు రాజు లాంటి వారు. మనం ఒక రాజ్యాన్ని చేజిక్కించుకోవాలంటే తొలుత చంపాల్సింది సిపాయిని, సైన్యాధ్యక్షుడిని, ఆ తర్వాత రాజు కాదు. మన లక్ష్యం ఎక్కడ ఉండాలంటే మొదట రాజును చంపితే చాలు, సిపాయి తర్వాత సైన్యాధ్యక్షుడు ఉన్నా కూడా ఆ రాజ్యం అంతా కూడా మన వశం అయిపోతుంది. అట్లాగా మరి భగవద్గీతలో కూడా పరమాత్మ భగవద్గీతను అర్జునుడికి ఎందుకు తెలియజేశాడంటే కొన్ని చోట్ల ప్రస్తావన చేస్తాడు. ఎందుకంటే ప్రవక్ష్యామ్యనసూయవే, ప్రవక్ష్యామి విశేషంగా భగవద్గీతను నీకు చెప్తున్నానంటే అర్జున, అనసూయవే, అసూయ అనేటటువంటి గుణం నీకు లేదు కాబట్టి నేను ఈ భగవద్గీతను చెప్పానని ఒక చోట చెప్తాడు. మళ్ళీ 18వ అధ్యాయంలో కూడా నచమాం యోభ్యసూయతి అని చెప్తాడు. అక్కడ కూడా అసూయ లేదు కాబట్టి ఈ విధంగా నీకు బోధించాను అని చెప్తాడు. ఈ అసూయ అనేది మహమ్మారి అన్నట్టు. మహమ్మారి అంటే వ్యాధి బాగా మనిషిని పీడించి నశింపజేస్తుంది. అట్లా ఒక ఇనుము ఉందనుకోండి, ఇనుమును ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక నెల రోజులు, 30 రోజులు, 15 రోజులు అక్కడ మనం పడేసినట్లయితే ఆ ఇనుముకు తుప్పు పట్టిపోయి దానికదే నశిస్తుంది. అసూయ కూడా ఏం చేస్తుందంటే ఇతరుల యొక్క ఔన్నత్యం, గొప్పతనాన్ని చూసి ఓర్వలేక ఏమవుతుందంటే తనలో తానే కుమిలిపోతూ నశిస్తాడు. చెట్టుకు చెదపట్టినట్లయితే ఆ చెద చెట్టునంతా కూడా తులిచి వేసినట్టు అట్లాగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని అధిగమించాలి. భక్తుడు అంటే ఎవరు అంటే ఈ అసూయ అనేటటువంటి గుణం లేనివాడే భక్తుడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కొంతమంది సద్గురు మహర్షి మలయాళ స్వామివారు తిరుమల గోగర్భంలో తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఆయన దగ్గరికి ఎంతో మంది భక్తులు వచ్చేసి దర్శనం చేసుకొని పండ్లు, పలహారాలు, దక్షిణలు మొదలైనవన్నీ కూడా ఇచ్చి నమస్కారం చేసుకునేటటువంటి వారు. మరి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చూసి కొంతమంది పురోహితులు కావచ్చు, మహంతులు, ఇంకా కొంతమంది పెద్దలకి అది మింగుడు పడలేదు. మింగుడు పడక ఏం చేశారంటే, నేను ఇక్కడి నుంచి స్థాన చలనం చేయాలి, ఎట్లాగైనా పంపించాలి అని అనుకున్నారు. వచ్చి చెప్పారక అప్పుడు మలయాళ స్వామి వారు వారికి చెప్తారు, మీ యొక్క అధికారాన్ని మొదలైన వారిని ఉపయోగించి ఇక్కడి నుంచి నన్ను కిందికి కానీ ఇంకెక్కడికైనా వేరే ప్రదేశానికి పంపించవచ్చు, కానీ నా యొక్క అదృష్టాన్ని, నా యొక్క నీడను నా నుండి మీరు వేరు చెయ్యలేరు అని మలయాళ స్వామి వారు వాళ్ళని ఉద్దేశించి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరి ఉన్నతి ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం ఏం చేయాలంటే మనకి మనం ఆపాదించుకునేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి ఒక ఆయన గోల్డ్ మెడల్ సాధించాడు అనుకోండి, మన భారతీయుడు సాధించాడు, మన తెలంగాణ వాడైతే అరే మన తెలంగాణ బిడ్డ సాధించాడు, మనకు దాన్ని ఆపాదించుకునే ప్రయత్నం చేయాలి. ఆయనకి ఏదో వచ్చింది అనుకోకుండా దీన్ని అసూయ అంటారు. ఇది ఎట్లా చేస్తుందంటే, ఒకసారి దుర్వాస మహర్షి గారిని పిలిపించి దుర్యోధనుడు 4 నెలలు చాతుర్మాస్య వ్రతం చేయించాడు. 4 నెలలు కూడా ఆ దుర్వాస మహర్షి గారికి కావలసినటువంటి నెయ్యి, హానం పొడి, నవధాన్యాలు, తపస్సుకు, పారాయణానికి అన్నింటికి కావలసినవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశాడు. శ్రద్ధాభక్తుల చేత సేవ చేశాడు. 4 నెలలు అయిపోయిన తర్వాత, దుర్యోధన, నీ యొక్క సేవకి భక్తికి నేను మెచ్చాను, ఏమైనా వరం కావాలంటే కోరుకో అని చెప్పాడు. వరం కోరుకో అంటే ఏదైనా కోరుకోవచ్చు కదా, నాకు రాజ్య విస్తరణ కావాలనో, సంపదన కావాలో, ఏదో సంపద కావాలనో ఏదో వరం కోరుకోవచ్చు. కానీ ఆయన బుద్ధి ఎలాంటి బుద్ధి అంటే దుర్బుద్ధి. దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా దురాలోచనలు వస్తాయి కానీ సదాలోచనలు రావు. వెంటనే ఆయన ఏం చెప్పాడంటే, ఏమండి దుర్వాస మహర్షి గారు, పాండవులు అరణ్యంలో ఉన్నారు, మీ శిష్య సమేతంగా కొన్ని వేలు వందల మంది ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళ యొక్క ఆతిథ్యం స్వీకరిస్తే చాలు, వాళ్ళు కూడా మీకు భోజనం పెట్టిన పుణ్యాన్ని పొందాలనేదే నా కోరిక అని కోరాడు. ఎందుకు కోరాడు ఆయన అంటే, వీళ్ళు అడవుల్లో ఉన్నారు, ఎన్ని వందల వేల మంది వెళ్తే వీళ్ళ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయలేరు. ఇప్పుడంటే క్యాటరింగ్ ఉంది, అక్కడ ఏమీ లేదు, మరి ఎట్లాగ చేస్తారు ఏమిటి, మరి ఇంతమంది వెళ్తే ఆతిథ్యం ఇయ్యడు, ఇయ్యకపోతే నా ముక్కోపి వెంటనే శపిస్తాడు, నశిస్తాడు అని దుర్యోధన యొక్క పన్నాగం. మంచిది ఇదే వరం అంటే మంచిది, నీ వరం తీరుస్తానన్నారు కదని ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాతగా ఎవరు రక్షిస్తారు అంటే భగవంతుడే వాళ్ళకి రక్షణగా ఉన్నాడు. రక్షణగా ఉండి ఎప్పుడు రక్షిస్తూ ఉన్నాడు. ఇక మొత్తం కథాభాగం అంతా మీకు తెలుసు, నేను కుదించి చెప్తున్నాను. మరి ఆమె రాగానే, మరి మీరు నదిలోకి వెళ్ళి స్నానం చేసిరంటే మీకు కావాల్సిన ఆహార పదార్థాలన్నీ కూడా సిద్ధం చేస్తాం, సంధ్య వార్చుకోండి అని పంపిస్తారు. ఇంతలోపిగా కృష్ణ పరమాత్మను ద్రౌపదీదేవి ప్రార్థించడం, అక్షయ పాత్రలో ఏదో చిన్న కరివేపాకు లాంటిది ఉంటుంది, అది తీసుకొని నాకు ఆకలి అవుతుందంటే అదేంటంటే అంతమంది ఆకలి తీర్చాలని నిన్ను పిలుస్తా, నువ్వు ఆకలి అవుతుందంటే నేను ఎక్కడికి వెళ్ళి స్విగ్గీయా జొమాటోనా ఎక్కడి నుంచి తెప్పించాలి ఏమిటి అని ద్రౌపది అంటుంది. వెంటనే మరి అక్షయ పాత్ర చూడు అంటే అక్కడ ఒక చిన్న ఆకు ఉంటే అది తీసుకొని తృప్తోస్మి అని అంటాడు. తృప్తోస్మి అంటే నేను తృప్తి చెందినాను అని ఒకసారి అయినా అంటాడు. అనేసరికి ఇక్కడ వేలు వందల మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భుక్తాయాసం వచ్చింది. భుక్తాయాసం అంటే బాగా తిన్న తర్వాత నడవడానికి కూడా ఇబ్బంది, అంత భుక్తాయాసం వచ్చింది. వెంటనే భీముని మంచి గద తీసుకొని అక్కడికి వెళ్ళు, ఆ దుర్వాసుడు వాళ్ళ శిష్యులందరూ కూడా తీసుకొని అని భీముని పంపించాడు. ఏమండి వస్తారా అని గద తీసుకొని సిద్ధంగా ఉన్నాడు. మేము రాము అంటే భీముడు విడిచిపెట్టడం లేదు, వస్తారా నేను తీసుకెళ్లాలా అని గద చూపిస్తూ ఉన్నాడు. వెంటనే అప్పుడు దుర్వాస మహర్షి, నేను ఈ విధంగా తిప్పలు పడడానికి కారకులు ఎవరు అంటే దుర్యోధనుడే, కాబట్టి దుర్యోధనునికి నష్టం కలుగుగాక అని శపించారు. అంటే ఇప్పుడు దుర్యోధనుడు ఏం తెచ్చుకున్నాడు? వీళ్ళకేదో అశుభం చేకూర్చాలి అని అనుకున్నాడు. కానీ అది ఎవరి పాలిట ఏమైపోయింది? అది దుర్యోధనుని పాలిట అనేది అది శాపంగా మారింది. కాబట్టి ఇతరులకి మనం మేలు చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అసూయ అనేటటువంటి గుణాన్ని మనం ఉండరాదు అని దీని ద్వారా హర్ష అమర్ష అనేటటువంటి లక్షణం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. లోక.